56 ఏళ్ల క్రితం విమాన ప్రమాదంలో మరణించిన మలయాళీ సైనికుడు థామస్ చెరియన్ అంత్యక్రియలు శుక్రవారం జరగనున్నాయి. మూడో క్రమంలో సైనిక బందోబస్తుతో ఇలాంటూరు చంట జంక్షన్ నుంచి చైర్మన్ పార్థివ దేహాన్ని ఇంటికి తీసుకెళ్తామని ఆర్మీ అధికారి ఒకరు తెలిపారు. అంత్యక్రియల సేవ మెట్రోపాలిటన్ కురియాకోస్ మార్ క్లిమిస్ ఆధ్వర్యంలో ఇంట్లో నిర్వహించబడుతుంది. 1968లో చెరియన్ 22 సంవత్సరాల వయస్సులో ఇండియన్ ఆర్మీలో చేరారు మరియు అతని శిక్షణ ముగిసిన తర్వాత లేహ్లో అతని పోస్టింగ్లో చేరమని అడిగారు. అయితే భారత వైమానిక దళానికి చెందిన ఆంటోనోవ్ 12 విమానం ఫిబ్రవరి 7, 1968న చండీగఢ్ నుంచి లేహ్కు విమానంలో ఐఏఎఫ్ అధికారులు, సైనికులు మరియు పౌరులతో సహా 102 మంది సిబ్బందిని తీసుకెళ్తుండగా తీవ్ర వాతావరణ పరిస్థితులను ఎదుర్కొన్న తర్వాత అదృశ్యమైంది. రోహ్తాంగ్ పాస్ విమాన సంబంధాన్ని కోల్పోయింది మరియు కఠినమైన మంచుతో నిండిన భూభాగంలో అదృశ్యమైంది. దశాబ్దాలుగా అటల్ బిహారీ వాజ్పేయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్కు చెందిన పర్వతారోహకులు 2003 వరకు విమానంలోని కొన్ని భాగాలను రికవరీ మిషన్లను తగలబెట్టే వరకు శిథిలాలు దాగి ఉన్నాయి. 2019 నాటికి అనేక దండయాత్రల తర్వాత కేవలం 5 మృతదేహాలను మాత్రమే వెలికితీశారు. గత వారం కొనసాగుతున్న చంద్రభాగ పర్వత యాత్రలో భాగంగా భారత సైన్యం యొక్క డోగ్రా స్క్వాడ్స్ మరియు తీర మౌంటైన్ రెస్క్యూ సిబ్బందితో కూడిన ఉమ్మడి బృందం చెరైన్ అవశేషాలను కనుగొన్నారు. చెరియాన్ ఈ రోజు జీవించి ఉంటే అతని వయసు 78 సంవత్సరాలు. అతని తల్లిదండ్రులు చాలా సంవత్సరాల క్రితం మరణించారు. గోవా గవర్నర్ పిఎస్ శ్రీధరన్ పిల్లై కూడా చెరైన్ ఇంటికి వెళ్లి అతని కుటుంబ సభ్యులతో కొంత సమయం గడిపారు.